జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు చివరి రోజులో మనం ఉన్నాం. అంటే ఈ సంవత్సరం ప్రారంభ దినం నుండి ఇంతవరకు ప్రభు మనల్ని క్షేమంగా కాపాడినందుకు దేవునికి వేలాది వందనాలు మనం చెల్లించాలి. ఈ మధ్యకాలంలో కష్టాలు రాలేదా, శ్రమలు రాలేదా, మన బంధువుల్ని ఆప్తుల్ని మనం పోగొట్టుకోలేదంటే అన్నీ జరిగాయి, జరుగుతూనే ఉండాలి. అది కాలగమనంలో జరుగుతూనే ఉండాలి, మనం చూస్తూ అనుభవిస్తూ ఉండాల్సిందే. కానీ మనల్ని ఆయన తన కృపలో కాపాడి చివరి రోజుకు తీసుకొచ్చారు. దేవునికి వందనాలు మనం చెల్లించాలి. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానం చేద్దాం. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపించవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే. భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి ఒక రెండు మాటలు, నెమ్మదిగా సుఖముగా అనే చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. నెమ్మదిగా సుఖంగా. ఇందాక చెప్పుకున్నాం కదండి, ఇది చివరి రోజని. చివరి రోజు ఇది. ఈరోజు రాత్రి మనం దేవాలయానికి వెళతాం, వాచినట్టు సర్వీస్గా జ్ఞాపకం చేసుకుంటాం. సంతోషంగా నూతన సంవత్సరంలో ప్రార్థనలో ఉండి మనం ప్రవేశిస్తాం. మళ్ళా నూతన సంవత్సరం అంతా కూడా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసుకుంటూ తిరిగి మరలా వచ్చే సంవత్సరం, అంటే మనం అడిగినప్పుడు రేపటి నుంచి కలిగేటువంటి ఆ నూతన సంవత్సరం మన జీవితాలకు దీవెనగా ఆశీర్వాదకరంగా ఉండాలని మన ఆశ. దేవుడు కూడా అదే చెప్తున్నాడు. భాగ్యము, మీరు భాగ్యము సంపాదించుకొనుటకై, అంటే ఇంతకు ముందు సంపాదించిన దాని గురించి ఆయన మాట్లాడట్లా, కలిగి ఉన్న దాని గురించి ఆయన మాట్లాడట్లా. రానున్న సంవత్సరంలో లేదా రానున్న కాలంలో భాగ్యము సంపాదించుకొనుటకే మీకు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే. అంటే మన సామర్థ్యం కాదనమాట అండి, మన బలం, మన శక్తి, మన జ్ఞానం, మన యుక్తి, తెలివి కాదనమాట అండి.
ఆయన కలుగజేస్తే ఆ భాగ్యాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. కనుక రానున్న సంవత్సరం ఎలాగో గడపాలి, ఎలాగో గడపాలి అనే దాని మీద మనం మన మనసు పెట్టి ముందుకు ఆలోచన చేద్దామండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో మన జనాలు మనం చూస్తామండి, వారేంటంటే తమ బలం మీద తమ శక్తి మీద ఆధారపడతారు. అయితే కొంతమంది మనం ఏదైతే కలిగి ఉన్నామో అదంతా ఆయన ద్వారా కలిగింది అనేటువంటి ఆ జ్ఞానం లేకుండా, ఆ ధ్యాస లేకుండా పోతారు. కానీ మన వరకు ఏదైతే మనం కలిగి ఉన్నామో అది దేవుని వలన కలిగింది అని మనం జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించేటువంటి బిడ్డలుగా ఉండాలని ఈ సమయంలో మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏమంటే అటు ఇశ్రాయేలు ప్రజలు కానీ లేదా మనం కానీ పడిపోవడానికి కారణం ఏంటి, వెనకబడడానికి కారణం ఏంటి, పొందలేకపోవడానికి కారణం ఏంటి, లేకపోతే మన జీవితాల్లో విచారానికి దుఃఖానికి మనం లోనవడానికి గల కారణం ఏంటంటే సొంత ఆలోచనల ప్రకారం సొంత దేవుళ్ళని తయారు చేసుకుని, అంటే మామూలుగా మనం చెప్పుకుంటాం కదండి, కులదేవత, గ్రామదేవత, ఇంకా పెద్ద దేవుళ్ళు, లేకపోతే పొలిమేరు దేవతలు, ఇలాగ రకరకాల. ఒక ఇంట్లో నలుగురుంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం, ఇష్టదేవత, ఇష్టదేవుడు. అది కాదు, అది కాదు. ఈ అంటే దేవుని వలన ఏదైతే మనం పొందుతున్నామో, కలిగి ఉన్నామో, అనుభవిస్తున్నామో దానిని మర్చిపోయే పరిస్థితి అనమాట అండి ఇది. అంచేత నువ్వు నష్టపోతావు. ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నష్టపోతావు. కనుక ఈ విషయంలో బహు జాగ్రత్తగా మనం ఉండటం మంచిది. పదార్థవాదులు అంటే మెటీరియలిస్ట్ అనే మాట మనం వింటామండి. వారేంటంటే వారి ఇష్టదైవాల మీద వారు ఆధారపడతారు. ఆత్మీయవాదులు, స్పిరిచువలిస్ట్ అంటాం కదండి, వారు క్రీస్తునందు నమ్మకం ఉంచి ఆయన మహిమకు ఘనత కొరకు వారు ప్రయాసపడతారు. కనుక ఇప్పుడు మనం మెటీరియలిస్ట్గా లేకపోతే స్పిరిచువలిస్ట్గా ఎలా ఉంటే మంచిది? మన ఘనత కొరకు లేకపోతే మన హెచ్చింపు, మన మహిమ కొరకు పాటుపడొద్దండి. దేవుని వలన ఇదంతా మనకు కలిగింది కనుక, దేవుని వలన ఇదంతా మనం అనుభవిస్తున్నాం కనుక దేవుని మహిమ కొరకు, ఆయన ఘనత కొరకు పాటుపడేటువంటి బిడ్డలుగా, ప్రయాసపడేటువంటి బిడ్డలుగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఏమండి, దీవించబడే కొద్దీ, హెచ్చించబడే కొద్దీ, ఆశీర్వదించబడే కొద్దీ దేవునికి మహిమ చెల్లించాలి. ఏమండి, అంతే తప్ప ఈ ఘనత గర్వానికి కారణం కాకూడదు. ఘనత గర్వానికి కారణం కాకూడదు. ఎందుకంటే ఈ ద్వితీయోపదేశకాండం ఈ ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం చదువుకున్నాం. అక్కడ పద్నాలుగో వచనాన్ని కనుక మనం చూస్తే, నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన దేవుడైన నీ దేవుడైన యెహోవాను నీవు మరిచెదవేమో.
అది దేవుని మర్చిపోతే ఘనతను చూసుకుని గర్వపడతాం అనమాట అండి. పదమూడవ వచనం మనం చూస్తే ఎలాంటి అభివృద్ధో, ఎలాంటి విస్తరణ, ఎలాంటి ఉన్నత స్థితి అవన్నీ చూసుకుని ఇక దేవుణ్ణి మర్చిపోయే పరిస్థితి ఆ పద్నాలుగు వచనంలో మనం చూస్తామండి ప్రియమైన వాళ్ళారా. అందుచేత మీకు నేను మనవి చేసేది ఏంటంటే మీకు నేను మనవి చేసేది ఏంటంటే గర్వం హృదయంలోనికి రానివ్వద్దు. ఏమంటే ఒక్కసారి గత కాలానికి ఇప్పుడున్న కాలానికి మనం ఒక టాలీ చేద్దాం, ఒక బ్యాలెన్స్ షీట్ వేసుకుందాం. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, గతంలో ఎలా ఉంది మన పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది, ఒక టాలీ వేసుకుంటే ఇదంతా కూడా దేవుని వలన మనకు కలిగింది అని మనం తప్పకుండా గుర్తిస్తాం. ఎందుకంటే కొన్ని మన సామర్థ్యం వల్ల కలగలేదు, మన బలం వల్ల, మన ఆలోచన, మన జ్ఞానం వల్ల కలగలేదు. మనం ఎలాగున్నా ఆయన దీవెనల వలన ఇవన్నీ మనకు జరిగాయి అనేటువంటి ఒక చక్కని నిశ్చయత మన హృదయాల్లోకి వస్తుంది. నాశనానికి ముందు గర్వం నడుస్తుందని బైబిల్ చెప్పింది కదండి. అంటే గర్వం నాశనానికి దారితీస్తుంది, వద్దు. ఎంత ఎదిగి గర్వం వలన నాశనం కలిగి పడిపోవటం ఎంత అవమానకరంగా ఉంటుంది, బాధాకరంగా ఉంటుంది, తలవంచుకుని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది కదా, వద్దు, అది మనకు వద్దు. సౌలు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన బెన్యామీను గోత్రికుడు కావచ్చు, లేకపోతే అందరికంటే ఎక్కువవాడు. అందరూ జనాలు నిలబడితే ఆయన శిరస్సు కొంచెం ఎత్తుగా కనపడేదటండి, అంటే అంత ఎత్తైన వాడు. దేవుడు సరే ఇశ్రాయేలు ప్రజలకు మొదటి రాజుగా ఆయనకు అవకాశం ఇచ్చాడు, కానీ గర్వించాడు గర్వించాడు దేని మీదో దేని మీద ఆధారపడటం మొదలుపెట్టాడు. ఏమైపోయాడు చెప్పండి? ఆయన కుటుంబం ఏమైపోయింది, ఆయన వంశం ఏమైపోయింది, ఆయన బిడ్డలు ఏమైపోయారు మనకు తెలుసు ఇవన్నీ కూడా. అందుకని యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనాన్ని మనకు గమనించగలిగితే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎవరి మనస్సు నీ మీద ఆనుకుంటుందో ఆ వ్యక్తిని నీవు పూర్ణ శాంతి గలవానిగా నీవు కాపాడుదు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. ఏమండి, ఎప్పుడైతే ధనము హెచ్చినా మదము హెచ్చును అన్నాడు, అంటే గర్వం వచ్చేద్ది అనమాట అండి. మనశ్శాంతి ఉంటుందా? ఉండదండి. కనుక దేవుని మీద ఎప్పుడైతే ఆనుకుంటామో, ఆధారపడతామో, ఎలాంటి కష్టాల్లో కూడా సంతోషంగా ఉండగలుగుతాం. ఏమండి, సమరయులు అష్షూరు వారి చేతిలో పడ్డారు, యూదా వారు బబులోను చేతిలో వారు పడ్డారు. కానీ సీయోను పర్వతం యెరూషలేము క్షేమంగా ఉంటుంది. సీయోను పర్వతం యెరూషలేము క్షేమంగా ఉంటుంది. మనం యెషయా గ్రంథం రెండో అధ్యాయం మొదటి ఐదు వచనాలు కానీ, జకరియా పదమూడవ అధ్యాయం మొదటి వచనం, ఇవన్నీ చదువుతున్నప్పుడు ఈ మాటలు మనకు అక్కడ కనపడతాయండి. కనుక రోమా ఐదు ఒకటిలో ఏం చెప్పాడంటే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. గర్వం ఎప్పుడైతే వస్తుందో దేవునితో మనకున్న సంబంధం, సమాధానం చెడిపోతుంది అనమాట, దూరం అయిపోతాం. అలా కాకుండా మనము విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో ఒక గొప్ప రేపో మనకు ఏర్పడుతుంది. కనుక మన హృదయాల్లోకి మనం హెచ్చించబడే కొద్దీ, దీవించబడే కొద్దీ, ఉన్నత స్థితిని మనం అనుభవించే కొద్దీ దేవుని సన్నిధిలో తగ్గి వదిగి, ఎంత ఎదిగినా ఒదిగి. యోహాను గారిని ప్రజలు చాలామంది పైకెత్తేస్తున్నారు, తండోపతండాలుగా వచ్చి బాప్తిసం పొందుతున్నారు. యేసు ప్రభు కూడా అక్కడికే వెళ్ళి బాప్తిసం పొందారు. కానీ ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని అన్నాడు. అయ్యా, నన్ను బాప్తిసం ఇవ్వమంటావేంటి? అంతకుముందు వాళ్ళిద్దరికీ ఏమీ ఇంటరాక్షన్ లేదు, ఒకరినొకరు చూసుకోలేదు. కానీ ఆత్మశక్తితో ఈయన మెస్సయ్య అని గ్రహించినటువంటి బాప్తిసం ఇచ్చి యోహాను గారు ప్రభుతో చెప్తారు, అయ్యా లేదు లేదు, నీతి యావత్ ఇలా జరగాలి కన్నా బాప్తిసం ఇచ్చాయి ఆయన అన్నమాట. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఇది మనం మర్చిపోవడానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, షాలోమ్ అనే మాట మనందరికీ తెలుసు. సమాధానం అని దానికి అర్థం మనం చెప్పుకుంటాం. యుద్ధము లేకపోవుట సమాధానం అంటే, ఆ షాలోమ్ అనే మాటకి మరొక అర్థం ఏంటంటే యుద్ధము లేకపోవుట. బయట యుద్ధం కాదు, ఇక్కడ హృదయంలో, కుటుంబంలో, సంఘాల్లో, సమాజంలో నెమ్మది కలిగి ఉండటం, సర్వసమృద్ధి, లోటు లేని జీవితం, ఆరోగ్యం, ఆత్మకు నెమ్మది కలిగి. షాలోమ్ అనే మాటకు ఇన్ని అర్థాలు ఉన్నాయండి, ఇన్ని అర్థాలు ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. రాక్ ఆఫ్ ఏజెస్ అని ఒక కీర్తన మనం చూస్తామండి, ఇంగ్లీష్ కీర్తన. తెలుగులో కూడా మన కీర్తన పుస్తకాల్లో మనం చూస్తాం, నాకే చీల్చబడ్డ నా అనంత నగమా అని. ఆ పాట రాయడానికి ఆ ఆ రచయిత మనసులో ఈ మాట బలంగా ఉందన్నమాట అండి. యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయ దుర్గము. ఒకనాడు ఆయన ఒక మైదానంలో వెళుతున్నారు, బాగుంది, హాయిగా ఉంది, వాకింగ్కి వెళ్తున్నాడు ఈ వ్యాఖ్యాలకి. సడన్గా మబ్బులు, గాలి, తుఫాను, ఎక్కడికి వెళ్తాడు? గొడుగు లేదు, వెళ్ళడానికి చుట్టూ ఏం చేసినా ఏం కనపడట్లేదు. కొంచెం దూరంలో ఒక బండ కనిపించింది, అక్కడ పరిగెత్తాడు. ఆ బండలో ఒక చిన్న పగులు, ఒక చిన్న గ్యాప్, రెండుగా చీలిన ఆ గ్యాప్లోకి వెళ్ళాడు. ఆ తుఫాను, గాలి, వర్షం ఏది కూడా ఆయన కదిలించలేకపోయింది. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని ఆ పాట రాశాడు ఆయన. నాకై చీల్చబడ్డ నా అనంతనగరం యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము. ఇంకా ఎవరు మనకు ఆశ్రయాన్ని ఇవ్వలేరు. యుగయుగములు యెహోవాను నమ్ముకునుడి. ఇంకెవరిని నమ్మొద్దండి, ఇంకెవరిని నమ్మొద్దు. ఒక నూతన సంవత్సరంలో అడుగడబోతున్నాం. కొన్ని గంటలు మనం గడపగలిగితే తర్వాత జనవరి నెలలో ప్రవేశించిన తర్వాత ఈ వాక్యం వింటాం. ఎందుకంటే మనకి ఈ ముప్పై ఒకటో తారీఖు రాత్రి, ఒకటో తారీఖు అంతా కూడా చర్చెస్లో గడిపే ఒక మంచి ఆశీర్వాదకరమైన సమయం కదా అది, దీవెనకరమైన సాంప్రదాయం అది. తప్పకుండా తర్వాతైనా వింటాం కనుక ఈ మాటలు మీరు మనసులో పెట్టుకోవాలని మీకు నేను మనవి చేస్తూ ఉన్నానండి. ఏం చేతనంటే యెహోవా దినం అనేది ఒకటి ఉంది. యెహోవా దినం అనేది ఒకటి ఉంది. యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి, అది ప్రళయం వలె సర్వశక్తులకు దేవుని యొద్ద నుండి వచ్చును. అందుచేత బాహులనియు దుర్బలములకు ప్రతి వాని గుండె కరిగిపోవును, జనులు విభ్రాంతి నొందుదురు, వేదనలు దుఃఖము వారికి కలుగును. ప్రసవ వేదన పడు దాని వలె వేదన పడుదురు, ఒకరినొకడు తేరుచూచుచు వారి ముఖములు జ్వాలల వలె యగును. యెషయా గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో కానీ, లేకపోతే పదమూడో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు కానీ మనం చదవగలిగితే ఈ మాటలు అక్కడ కనిపిస్తాయండి. కనుక ఒకవేళ ఆ దినము, దేవుని దినము, the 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 day of Lord అనే ఉంటుంది కదా, అది ఒకవేళ వస్తే మన పరిస్థితి ఏంటి? కనుక దేవుని యొక్క సమాధానం మనం పొందాలి అంటే మన పాపముల కొరకు పశ్చాత్తాపపడాలి. ఇది చివరి రోజు కదండి. ఈ సంవత్సరం అంతా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుందాం. సంవత్సరం అంతా వెనక్కి తిరిగి చూసుకుని ఆ దొర్లిపోయిన తప్పులు, ఒప్పులు, పాపాలు అన్నీ కూడా దేవుని సన్నిధిలో పెట్టి పశ్చాత్తాపడాలి. మన మీదకు వచ్చేటువంటి కష్టాలు, శ్రమలు తప్పించబడాలి అంటే, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని పొందాలి అంటే, అడుగడబోయేటువంటి నూతన సంవత్సరం శాంతి సమాధానాలు కలిగి ఉండాలంటే ఇదొకటే మార్గం, పశ్చాత్తాపపడటం. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు వచనంలో యెహోవా నీవు మాకు సమాధానము సిద్ధపరచుదు. ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో ఆయన మన కొరకు సమాధానాన్ని సిద్ధపరుస్తారు. నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఏం చేస్తామో తెలియదు, ఏం చేయాలో తెలియదు, కానీ అవన్నీ కూడా సఫలపరిచే దేవుడు, ఆయన వల్ల మనకు సమాధానం కలుగుతుంది కనుక ఆయన మీద మనం ఆధారపడటం.
మన జీవితాలను గూర్చినటువంటి వేదన, దేశాన్ని గురించి, దేశ ప్రజల గూర్చినటువంటి వేదన మన హృదయాల్లో ఉండాలి. ఉందా? ఉందా? స్వార్థం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాం? కానీ జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనం నెమ్మదిగా ఉండటంతో పాటు మనం ఉండే మన దేశం, మన రాష్ట్రం కూడా నెమ్మది కలిగి ఉండాలి. అక్కడ నెమ్మది లేకపోతే ఇక్కడ మనకు నెమ్మది ఎక్కడ ఉంటుందండి? ఉండదు కదా. ఇరవై ఆరో అధ్యాయం యెషయా గ్రంథంలో పద్దెనిమిది వచనంలో, మేము గర్భము ధరించి వేదన పడితిమి. ఏముందా గర్భంలో? ఏవేవో ఉన్నాయి. దానివల్ల వేదన కలుగుతుంది. గాలిని కన్నట్టు ఉంటిమి. అంటే గర్భం ధరించి వేదన పడుతున్నాం, తీరా ప్రసవిస్తే గాలిని కన్నట్టుగా, అంటే అక్కడ ఏం కనపడదు అనమాట అండి. ఆ వేదనలోంచి బయటకు వచ్చింది బిడ్డ రావాలి, కానీ లేదు, అక్కడ గాలి కంటికి కనపడదు. గాలిని కన్నట్టు ఉంటిమి. మేము లోకములో రక్షణ కలుగ చేయలేకపోతిమి. ఒప్పుకోవాలి. ఎంత టైం పాడు చేసుకున్నాము. కనీసం మా ప్రక్కనున్న వారికి కూడా మనం దేవుని గురించినటువంటి మాటలు చెప్పలేకపోయినటువంటి పరిస్థితిని ఏదైనా ఉంటే దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. లోకములో మేము రక్షణ కలుగ చేయకపోతిమి. లోకములో నివాసులు పుట్టలేదు. ఏ నివాసులు? మీ రాజ్యం కొరకైనటువంటి నివాసులు ఈ లోకంలో పుట్టలేదు. కారణం ఏంటంటే నేను చెప్పలేకపోయాను, నేను ప్రార్థించలేకపోయాను. ఒక తీర్మానం మనం చేసుకోవటం మంచిది. ఇరవై ఆరు పద్దెనిమిది చూసాం కదండి. ఇప్పుడు పదమూడు ఒకసారి కనుక మనం చూస్తే, యెహోవా మా దేవ నీవుగాక వేరు ప్రభువులు మమ్మును ఏలిరి. అంటే ఎవరో మన మీద పరిపాలన చేస్తున్నారన్నమాట. ఎవరో మన మీద ప్రభావం చూపి ఏ ఏదో శక్తి మన మీద పరిపాలన ప్రభావం చూపిస్తుంది. దేవుని యొక్క పరిపాలనకు, దేవుని యొక్క ప్రభావానికి మనం లోబడలేకపోతున్నాం. ఇప్పుడు నిన్ను బట్టి నీ నామమును స్మరింతుము. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాన్ని మళ్ళీ తిరిగి వెనక్కి రమ్మంటే రాదు కదా. తిరిగి మళ్ళీ దాన్ని మనం వెనక్కి వెనక్కి జరిగిపోయిన కాలాన్ని మళ్ళీ మళ్ళీ ముందుకు తీసుకురాలేమండి. కనుక జరగబోయే కాలంలో ఆ వేరే ప్రభువులు మమ్మను ఏలిరి వద్దు. యెహోవా ఏలుబడిలో, యెహోవా పరిపాలనలో ఉండడానికి ఒక మంచి నిర్ణయం మనం తీసుకోవాలి. ఏమండి, హ్యాడ్ డొమినియన్, మమ్మల్ని ఏలిరి అనే మాటని హ్యాడ్ డొమినియన్. అదేంటంటే ఆ మాట నౌన్ ఫారంలో బాల్, బయలు దేవుడు అనే మాట ఉంటుంది చూసారా. వేరు ప్రభువులు మమ్మల్ని ఏలిరి. ఎవరు? ఆ వేళ బయలుదేవత. ఏమండి, ఆ బాల్ అనే మాటకి అక్కడ అర్థం ఏంటంటే కనానీయుల తుఫాను దేవుడు, కనానీయుల తుఫాను దేవుడు. లేకపోతే హస్బెండ్ అనే మాట కూడా ఒక అర్థం ఉంటుందండి. అబాల్ అనేటువంటి ఆ దేవుని యొక్క మాటకు అర్థం హస్బెండ్ అని కూడా, తుఫాను దేవుడు, హస్బెండ్. ఇప్పుడు మనకు భర్త ఎవరు? మమ్మల్ని ఏలే మనల్ని ఏలేటువంటి అన్ని దేవుళ్ళు అన్ని దేవతలు కాదండి, యెహోవా భర్త. ఆ భర్త అజమాయిషిలో, ఆ భర్త ఆధిక్యతలో, ఆ భర్త పరిపాలనలో, ఆ భర్త సంరక్షణలో మనం ఉండాలి, మనం ఉండాలి. ఇశ్రాయేలు యెహోవా దేవునికి భార్యగా వర్ణించబడినప్పుడు నమ్మకంగా లేదు, నమ్మకంగా లేదు. కొన్నిసార్లు మనం కూడా నమ్మకంగా ఉండలేకపోతున్నాం. వాళ్ళ గురించి చెప్పుకోవటం కాదు, మన గురించి మనం ఆలోచన చేయటం మంచిది. అందుకనే యాకోబు పత్రిక నాలుగు నాలుగులో ఏమంటాడంటే, వ్యభిచారుణులారా ఈ లోకము, ఈ లోక స్నేహము, వ్యభిచారుణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? ఎప్పుడైతే లోకంతో స్నేహిస్తామో, లోకం యొక్క పోకడలో మనం వెళ్ళిపోతామో, దేవునికి విరోధం అయిపోతాం. లోక లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవరు ఈ లోకమును స్నేహ ఈ లోకముతో స్నేహము చేయగోరును వారు దేవునికి శత్రువగును. దేవునితో శత్రుత్వం తెచ్చుకుంటే మన పరిస్థితి ఏంటండి? వద్దు. కనుక ఈ చివరి రోజు, ఈ చివరి సమయం బహుజాగ్రత్తగా ఆలోచన చేసి ఈ జీవితాల్ని దిద్దుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ముగించే ముందు ఒక వాక్యం చూపించి నేను ముగించేస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలలో పౌలు గారు చాలా చక్కని మాటలు చెప్పారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయ రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. మన క్యాప్షన్ ఏంటండి? నెమ్మదిగా సుఖముగా కదా. ఇక్కడ చెప్తున్నారు, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. కనుక నెమ్మదిగా సుఖంగా ఉండాలి అంటే మన కొరకు, మన కుటుంబం కొరకు మాత్రమే కాదండి, మనం మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. రాజుల కొరకు అంటే మన పైన ఉన్నటువంటి వారి కొరకు, పరిపాలన చేసే వారి కొరకు ప్రార్థన చేయాలి. అధికారులకు ప్రార్థన విజ్ఞాపన చేయాలి, యాచన అర్థి అర్థించాలి. దాంతోపాటుగా దేవా నువ్వు చేస్తున్న చేసిన వాటన్నిటి కొరకు మీకు వందనాలని మనం చెప్పగలిగినప్పుడు సుఖముగాను నెమ్మదిగాను మనం ఉండగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం.
కృప కలిగిన మా తండ్రి, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు, హృదయపూర్వకమైన వందనాలు. నాయన, ఈ సంవత్సరంలో చివరి రోజు ఇలాగూ మరొకసారి మీ వాక్యాన్ని ధ్యానించే కృప మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. ప్రభు, మేము నెమ్మదిగా సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి మాకు నేర్పినందుకు మీకు వందనాలు. మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం కనుక మా తండ్రి, మీ అడుగుజాడల్లో నడవటం, వేరే దేవుళ్ళు మా మీద పరిపాలన చేయకుండా వారిని దూరంగా పెట్టి మీ సహాయం చేత మీలో మీ కొరకు జీవించడం మాకు నేర్పించండి. మా కుటుంబాలన్నింటినీ దీవించండి. నాయన, మీరు అనుగ్రహించే నూతన సంవత్సరం కుటుంబాలలో వ్యక్తిగతంగా సంఘపరంగా కూడా దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. ఉండాలి అంటే మేము నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నీ అడుగుజాడల్లో నడిచే బిడ్డలుగా ఉండడం మాకు కావాలి. సహాయం చేయి. కుటుంబాలన్నింటినీ దీవించండి, బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. నాయన, రానున్న సంవత్సరం అందరి జీవితాల్లో, ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి కుటుంబ జీవితంలో, ప్రతి సంఘ జీవితంలో కూడా అది బహుదీవెనకరంగా ఉండడానికి సహాయం చేయి. ఉండాలి అంటే మేము నిన్ను ప్రేమించే బిడ్డలు, నీ అడుగుజాడల్లో నడిచే బిడ్డలుగా ఉండడం మాకు మీరు సహాయం చేయండి. నాయన, మా దేశాన్ని, రాష్ట్రాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఇగో అందరి జీవితాల్లో కూడా క్షేమాన్ని, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ప్రసాదించమని, అలాగే విదేశాల్లో మా బిడ్డలు వారి కుటుంబాలు ఉన్నాయి, వారికి కూడా మీ క్షేమం దయచేయమని, భద్రతనిమ్మని కృప మరొక నూతన సంవత్సరంలో మేము ప్రవేశించి నిన్ను ఆరాధించగలిగే కృప దయచేయమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మాడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొక మంగళవారం క్రొత్త సంవత్సరంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ అందరికీ ధన్యవాదాలు.